రోడ్డు వేయాలంటే విజయనగరం జిల్లా బాగెమ్మపేట యువత వినూత్న ప్రయోగం చేసింది. రేగిడి వంగల మండలాల మధ్య కొండవలస గ్రామం నుంచి బాగెమ్మపేట గ్రామం మధ్య పది గ్రామాలు ఉంటాయి. ఏడు కిలోమీటర్ల రోడ్డు సమస్యను ఇరవై ఏళ్లుగా ఏ పార్టీ నాయకుడు పట్టించుకున్న పాపాన పోలేదు. దీంతో డ్రోన్ ఎగరవేసి వినూత్నంగా నిరసన తెలిపారు. గుంతలు లేని రోడ్లుగా ఏపీని తీర్చిదిద్దుతామని కూటమి ప్రభుత్వం చెప్పిందని, తమ గ్రామాల రోడ్లని ఒకసారి చూడండి అంటూ యువకులు డ్రోన్ కెమెరాతో తన నిరసన తెలిపారు. రోడ్డు లేకపోవడంతో ఆర్టీసీ బస్సులు రావటం లేదని, దాంతో ఆటోలలో ప్రయాణించాల్సి వస్తోందని వాపోయారు. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం తమ గ్రామ రోడ్లపై దృష్టి పెట్టి పూర్తి చేయాలని బాగెమ్మపేట యువకులు విన్నవించుకున్నారు.
వెయ్యాలి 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 వెయ్యాలి.
Sir, deputy C M sir, గుంతలు లేని రోడ్లుగా ఆంధ్రప్రదేశ్ ప్రభు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తీర్చిదిద్దుతామన్నారు. మా కొండవలస జంక్షన్ నుంచి బాగంపేట వరకు గల రోడ్డు మొత్తం గుంతలమయంగా ఉంది. సత్వరమే స్పందించి ఈ రోడ్డు వేయాల్సిందిగా కోరుచున్నాము. ఇదే మా విన్నపం. సో దీనివలన దగ్గర పది గ్రామాల ప్రజలు, స్టూడెంట్స్, రోగులు, రైతులు అందరూ ఇబ్బంది పడుతున్నారు. వాహనాలు ఎప్పటికప్పుడే పడిపోతున్నాయి. రాత్రి వేళల్లో మేము ప్రయాణించలేకపోతున్నాము. కావున వెంటనే కూటమి ప్రభుత్వం స్పందించి ఈ రోడ్డు వేయాల్సిందిగా కోరుచున్నాము.
సార్, కొండవలస నుంచి మనకి బాగంపేట వచ్చే మార్గం అనేది బాగోలేదు సార్ కంప్లీట్గా. అంటే గత పదిహేడు సంవత్సరాల నుంచి బాగోలేదు, ఏ ప్రభుత్వం వచ్చినా పట్టించుకోలేదు సార్. సో ఈ రోడ్ని మీరు కంప్లీట్గా చేస్తే మాకు సో అండ్ హ్యాపీ. ఎందుకంటే కనీసం ఒక అంబులెన్స్ కూడా వచ్చేదానికి మార్గం లేదు సార్. ఏదైనా సమస్య వస్తే చాలా ఇబ్బంది పడుతున్నారు, ఒక పాము కాటు గురైనా సరే, ఒక ప్రెగ్నెన్సీ పేషెంట్లు అయినా సరే. సో దాన్ని తొందరగా మీరు క్లియర్ చేసుకుంటే క్లియర్ చేస్తే బాగుంటుంది సార్. ఎందుకంటే చాలా ఇబ్బంది పడుతున్నారు జనాలు. ఒక్క మా గ్రామానే కాదు, బాగంపేట గ్రామానే కాదు, ఈ ద్వారా ఒక ఏడు ఎనిమిది గ్రామాలు the road based on అయి ఉన్నాయి సార్. మీరు స్పందించాలని కోరుకుంటున్నాను సార్.
కొండవలస జంక్షన్ నుంచి బాగంపేట గ్రామాలకు వెళ్ళవలసిన ఏడు కిలోమీటర్లు రోడ్డు అనేది చాలా దారుణమైన పరిస్థితుల్లో ఉంది. ఎవరు వెళ్ళి రాకపోకలు జరపడానికి కూడాను. దీని నుంచి ఒక పది గ్రామాలు కనెక్టివిటీ అయ్యి ఉన్నాయి. ఈ ప పది గ్రామాలు చాలా ఘోరంగా ఇబ్బంది పడుతున్నారు. ఈరోజు మేము వీడియో తీయడానికి ఒక డ్రోన్ ఎంచుకోవడం జరిగింది. ఆ డ్రోన్ కూడా మేము మాన్యువల్గా మేము తీయాలంటే బైక్ మీద వచ్చో లేదా నడిచి వచ్చి రావాలి. అది కూడా మాకు సాధ్యం కాకపోయి చివరికి డ్రోన్లో డ్రోన్ ఉపయోగించి ఈ వీడియోని మేము సోషల్ మీడియాలో వైరల్ చే చేయడం జరుగుతుంది. దీనికి ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు స్పందించి మా యొక్క రోడ్డుని తొందరగా సత్వరంగా వేయిస్తారని మా విన్నపం.